ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024-25 సంవత్సరం ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు నెల 18 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. స్టార్ ఇంకోటి తీసుకుందాం. 4 ఆఫ్ సోర్డ్స్. పొరపాటు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? మనం తెలిసి తప్పు మాట్లాడుతున్నామా, తెలియ తప్పు మాట్లాడుతున్నామా? అర్థం కాని అయోమయ స్థితి ఈ సమయంలో మీకు ఉంటుంది. అతి జాగ్రత్త ఒక్కోసారి ఇబ్బంది, నిర్లక్ష్యం కూడా ఇబ్బంది. మీరు అతి జాగ్రత్త తీసుకున్నారా, నిర్లక్ష్యంగా ఉన్నారా, అతిగా ఆధారపడుతున్నారా అనేది మీకు మీరే విశ్లేషించుకోండి. డిఫెన్స్ మంచిదే, మరీ అతి జాగ్రత్త తీసేసుకుంటే ఏ పని చేయలేరు అతి భయం ఉంటే. అందువల్ల సమయాన్ని తగినట్టుగా నడుచుకోవాలి. నిర్ణయాలు కానీ చేసే పనులు కానీ సమయాన్ని తగినట్టుగా ఉండాలి. సమస్య ఎలా వస్తుందో మీకు తెలిసినప్పుడు సమస్య తీర్చేవాడు ఎవడు, అలాగే సమస్యని ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ మీరు చూసుకోవాలి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది ఉండదు. అనవసరంగా అతి భయం పెట్టుకోవద్దు, అలాగే నిర్లక్ష్యంగా కూడా ఉండద్దు. ఈ విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. తీసుకుంటే పర్వాలేదు, లేకపోతే కొంచెం డిసప్పాయింట్మెంట్, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అవసరం లేకుండా మీరు 22, 20, 22 తారీఖుల్లో సెలవులు పెట్టడం కానీ, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం కానీ చేయవద్దు. కొంచెం అలర్ట్గా ఉండండి. 20వ తారీఖు, 22వ తారీఖు ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో జాగ్రత్తగా ఎలాంటి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 4 of pentacles, present 2 of cups, future high priestess. మీ గతంలో బిజీ బిజీ, మీకోసం మీరు ఆలోచించుకోలేని స్థితి, ఏం చేయాలి ఎలా చేయాలి తెలియని స్థితి. ప్రజెంట్కి వస్తే కొంత సపోర్ట్ తీసుకోవాలి, దొరికిన సహాయం తీసుకోవాలి. నీళ్లలో కొట్టుకుపోతుంటే గడ్డి బరగ దొరికినా దాన్నైనా పట్టుకుని బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి.
దిక్కులేనివాడు దేవుడి దిక్కు అని చెప్తారు చూసారా, అలా ఈ సమయంలో సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, సహాయం చేస్తాను ముందుకు వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పింది చేయకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, చేస్తే మీరు ఫీల్ అవ్వాలి. సహాయం తీసుకోకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, తీసుకుంటే మీరు ఫీల్ అవ్వాలి. అందువల్ల ఎవరితో ఎలాగ ఉండాలి, నోరు జారకుండా మాట జారకుండా, అంటే మీరు మిమ్మల్ని తక్కువ చేసి మీరు మాట్లాడుకోవద్దు. నాకేం తెలుసు, నా బతికింతే, ఇలా మాట్లాడకూడదు. కాన్ఫిడెంట్గా మాట్లాడండి. కోరి సమస్యలు ఇరుక్కోకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫ్యూచర్ కార్డులో హై ప్రిస్టస్, మిమ్మల్ని మీరు చెప్పుకోవాలి, మీరు చేసే పని కానీ మీకు తెలిసింది కానీ చెప్పుకోవాలి. చెప్పకపోతే ఈ ప్రపంచం పట్టించుకోదు. మార్కెటింగ్ ఇంత చేస్తే ఇంత చెప్పుకుంటారు ఎవరైనా. ఆ మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ చేసుకోకపోతే భవిష్యత్తు ఉండదు ఎవరికైనా కానీ. మీకు ముఖ్యంగా కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా జస్టిస్. సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు, కానీ మీరు రూల్స్ లాజికల్ మాట్లాడద్దు. మీరు ఎప్పుడే ఎవరికి ఏదో చేశారు సహాయం, వాళ్ళు వీలైతే తిరిగి చేస్తారు, లేకపోతే చేయరు. వాళ్ళు వాళ్ళ ఇష్టం, అది చేయాలని రూల్ లేదు కదా. మీరు రూల్స్ మాట్లాడితే కుదరదు. కుటుంబపరంగా కొంత ఊహించిన చిక్కులు, ఊహించిన చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. 22, 23 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం స్థిరంగా ఉంటుంది, చెప్పుకోదగిన మార్పులు ఏమి ఉండవు. ఉద్యోగం చెప్పుకున్న సమస్యలు ఇబ్బందులు కూడా ఏమీ ఉండవు, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్, మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఎవరన్నా ఆడవాళ్ళు మెటర్నిటీ లీవ్లో ఉండి రీజాయినింగ్ కోసం లేదా కొత్త జాబ్ వెతుక్కుంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆడవాళ్ళకి అనుకూలత కొంత ఎక్కువగా ఉంది ఉద్యోగం విషయంలో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, నష్టపోయే అవకాశం. ఎవరన్నా వ్యాపారం ఏదైనా చేస్తుందని క్లోజ్ చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కానీ క్లోజ్ చేయడానికి. అకస్మాత్తుగా మీతో పార్ట్నర్స్ వెళ్ళిపోవడం కానీ, బయటికి కొంత అప్పు చేయవలసి రావడం, కొంత మోసపోవడం లాంటివి కొంత ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 19, 20 తారీఖులో వ్యాపారం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ ఫ్రాడ్లు, మోసాలు, డబ్బులు పోగొట్టిన అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, ఆర్థికంగా చెప్పుకోదగిన సమస్యలు ఉండవు, ఏదో అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరికైనా షుగర్ ఉంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి, మిగతా వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చేమో కానీ జనరల్గా ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Knight of cups. మీరు మార్పు కోసం చేసే ప్రయత్నాల్లో దృష్టి సరిగ్గా పెట్టకపోవడం మూలంగా చివరి నిమిషంలో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సిస్టమేటిక్గా ప్రయత్నం చేయకపోవడం, సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం. కొంచెం సిస్టమేటిక్గా ప్లాన్ చేసి చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మార్పులు ఉంటాయి కొన్ని, మీకు మనస్ఫూర్తిగా మారిపోవాలి, ఎలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ప్లాన్లు ఉంటాయి. కొన్ని పరిస్థితులు కొంత వ్యతిరేకత ఉంటుంది. ఓ 90% అయిన తర్వాత కొంత అడ్డం పడే అవకాశం ఉంటుంది. ఆ లాస్ట్ 10% ఎక్కడ ఆగిపోయి ఉంటుందో మీకు తెలుస్తుంది కాబట్టి ముందర చూసుకోండి. జాబ్కి వెళ్ళారు, ఫస్ట్ ఒక రౌండ్ అయింది, నెక్స్ట్ టెక్నికల్, తర్వాత మేనేజరు, ఒక 4-5 అయింది, లాస్ట్లో హెచ్ఆర్లో శాలరీ నెగోసియేషన్, ఎన్నాళ్ళు జాయిన్ అవుతావు, ఎక్కడికి వచ్చేసరికి అక్కడ పోయింది అనుకోండి, ఇబ్బంది అవుతుంది. హెచ్ఆర్లో ఏ రకమైన ఇబ్బంది వస్తుంది మనకి ఇంటర్వ్యూలో, ఏ రకంగా మనం మేనేజ్ చేసుకోవాలో చూసుకుంటే దాని దగ్గర ముందరని మనం ప్రిపేర్, లాస్ట్లో అక్కడ తడబాటు లేకుండా ఉండాలి. వాళ్ళు 1 మంత్లో జాయిన్ అవ్వమంటారు, పాత వాళ్ళు 3 months notice అంటారు, పోతుంది ఉద్యోగం ఆఫర్. అందువల్ల చివరి స్టెప్ ముందర ఊహించుకొని అక్కడ వచ్చే ప్రాబ్లం ముందర ప్రిపేర్ అవ్వాలి మీరు. మగవారికి ఎలా ఉంటుంది, ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉందా? 5 of cups. ఆడవారికి ఏదైనా విశేష సూచన ఏమైనా ఉందా? 8 of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 7 of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of wands. మగవారికి కొంత నిర్లిప్తంగా చికాకుగా ఉంటుంది. మీరు చెప్పానుగా 20, 21 తారీఖుల్లో కొంచెం ఉద్యోగంలో దాంట్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర వివాదాలు ఏం పెట్టుకోవద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. ఆడవారికి ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు లేవు, బాగుంటుంది. కలిసి వచ్చే కాలం, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం ఉంటుంది. ఆడవాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఏమి ఉండవు. ఎవరి నుంచి ఏది ఆశించద్దు. అంటే భార్య నుంచి భర్త కానీ, భర్త నుంచి భార్య కానీ ప్రత్యేకంగా ఎలా ఉండాలి, అలా చేయాలి, అలా చేయాలి, రకరకాలుగా ఏం ఊహించుకోవద్దు. సామాన్యంగా ఉండండి. నార్మల్గా లైఫ్ లీడ్ చేయాలి. సినిమాలో రియల్ లైఫ్ ఉండదు, ఆ విషయం తెలుసుకోవాలి. సంతానపరంగా పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు. 23వ తారీఖులో 22, 23 తారీఖులో చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా అనవసరం వాదన ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. 2 రోజులు కామ్గా ఉండండి, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా మోసపోకుండా చూసుకోండి. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవి వాటిలో లేదా డబ్బులు కట్టి, ఇప్పుడు చాలామంది బీటెక్ 4th year వాళ్ళు వచ్చి వీళ్ళు ఫోన్ నెంబర్లు పట్టుకుని కన్సల్టేషన్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. ఒక 6 నెలలు శాలరీ ఇస్తే, ఒక లేకపోతే 2 లక్షలు ఇస్తే మీకు ఉద్యోగం ఇప్పిస్తాం, ట్రైనింగ్ జాబ్ అని, ఈ మోసాలు ఉంటాయి. ఇవన్నీ అలాంటి మోసాలు ఎక్కడ ఇరుక్కోకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4వ పాదం వారికి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టవర్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. హీరోఫెంట్. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, మోసపోవద్దు.
చివరి నిమిషంలో మీకు ఎందుకు మేము ఉన్నామని చివరి నిమిషంలో మోసం చేసే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. విశాఖ నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, మీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది. ఉద్యోగంలో దాంట్లో మీరు జాగ్రత్తగా చూసుకోండి, పొరపాట్లు చేయకండి. ఈ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అవి పెట్టి తీసేయడాలు జరుగుతుంటాయి. సీనియర్ పొజిషన్ నుండి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు మీ గురించి మీరు ఆలోచించుకోండి, కొంత మీ గురించి మీరు దృష్టి పెట్టుకోండి. కానీ గతంలో ఇలా జరిగింది, అలా జరిగింది, అలా చేసింటే బాగుండేది, ఇలా చేసింటే బాగుండేది, పాత తవ్వుకోవడంలో వచ్చేది ఉపయోగం ఏమి ఉండదు. తవ్వుకున్నది మిగిలేది అశాంతే. అందువల్ల వాస్తవంలోకి వచ్చి భవిష్యత్తు ఏమిటి అనేది ఆలోచించుకోవాలి. ఆ రకమైన ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్, దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం తుం దుర్గాయ నమః ఆరాధన చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. 2 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్, శనిగ్రహానికి హోమం చేయించుకోండి, శనిగ్రహాన్ని పూర్తి చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ పెంటికల్స్, ఏదైనా గుళ్ళోను దీపారాధన కోసం నూనె ఇవ్వండి. శివాలయంలో దీపారాధన కోసం నూనె ఇవ్వండి, నూనె కర్పూరం ఇవ్వండి. అలాగే మాతంగి మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ. మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. పరిహారాలు చేసుకోండి, కొంత ఇబ్బందులు తగ్గుతాయి. 18 తారీఖు పరిహారాలు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.